చదువు
ఓకే అండి.
అందరికీ నమస్కారం. నేను వాకలవలస గ్రామ పంచాయతీ, శ్రీకాకుళం రూరల్ మండలం గ్రామ సర్పంచ్. నా పేరు బగాది మనోజ్ కుమార్. ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర మా వాకలవలస గ్రామంలో జరుగుతుంది. దీనికి సంబంధించి నరేంద్ర మోడీ గారు ఏవైతే పథకాలని ప్రవేశపెట్టి ప్రజలకు అందిస్తున్నారో దాని గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని గురించి కూడా మేము ఎవరైతే ఇంకా అర్హులు ఉంటే అవి వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి ఇంకా పెట్టాలని మేము చూస్తున్నాం. అలాగే ఇక్కడ ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా దాని గురించి తెలియాలి, అవగాహన కల్పించడం కోసం ఈ ప్రోగ్రాం చాలా చక్కగా జరిగింది. దీనిలో ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.